ఆగండి ఆగండి, ఒకసారి ఈ స్వీట్ రెసిపీ చూడండి. గోధుమ రవ్వ కేసరి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా రవ్వను ఒక ప్లేట్లోకి వేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి గీ వేసుకొని హీట్ చేసుకోండి. ఇప్పుడు ఇంకో కడాయిలోని ఒక కప్పు రవ్వకి 4 కప్పు నీళ్లు వేసుకొని గ్యాస్ ఆన్ చేసి పెట్టుకొని బాయిల్ చేసుకోండి. గీ హీట్ అయిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ అలాగే మీ ఇష్టమైన నట్స్ వేసుకొని వేగించుకోండి. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన గీలోని మనం పక్కన తీసి పెట్టుకున్న రవ్వని వేసి ఒక 10 నిమిషాలు వేగించుకోండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం వేగించి పక్కన పెట్టుకున్న రవ్వని కొంచెం కొంచెంగా వేస్తూ మిక్స్ చేసుకోండి. ఉండలు కట్టకుండా ఒక గరిటతో తిప్పుతూ వేసుకోండి. మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఉడికిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి సగం బెల్లం అలాగే సగం పంచదార వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని పాకం కరిగిన తర్వాత స్వీట్ దగ్గరగా అంతవరకు ఉంచుకోండి. తర్వాత ఇలాచీ పౌడర్, చిటికెడు పచ్చాత్ కర్పూరం అలాగే వేగించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. అలాగే పైన 1 టీ స్పూన్ గీ కూడా వేసుకోండి. అంతేనండి, గోధుమ రవ్వ స్వీట్ రెడీ. ఆగండి ఆగండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.